రాజకీయ పార్టీలు బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూసి వారి నిజమైన అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయని టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ తీవ్రంగా విమర్శించారు. టీఆర్పీ పార్టీ ఎల్లప్పుడూ బీసీల హక్కుల కోసం నిత్యం పోరాడుతూ ఉంటుందని పేర్కొన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ మాట్లాడుతూ రాజకీయ పార్టీలు బీసీలకు కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూసి వారి నిజమైన అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయని టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇవ్వాల్సిన బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ ఆయన అన్నారు. తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ తొమ్మిది మోసపూరిత కుట్రగా పేర్కొంటూ బీసీల హక్కులను హరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీలు విద్య, ఉపాధి, రాజకీయ రంగాలలో వెనుకబడిపోవడానికి కారణం అన్ని పార్టీల నిర్లక్ష్యమేనని, బీసీలకు నిజమైన న్యాయం జరగాలంటే వారు ఐక్యంగా నిలబడాలని జానయ్య యాదవ్ పిలుపునిచ్చారు. టీఆర్పీ పార్టీ ఎల్లప్పుడూ బీసీల హక్కుల కోసం నిత్యం పోరాడుతుందని ఆయన అన్నారు.
ఇవాళ బీసీల కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో మళ్ళీ మోసం చేసేటటువంటి కుట్రల్ని ఈ సమాజం గుర్తించాల్సిందిగా మరి ఈ మీడియా ద్వారా ఈ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ బీసీ వీళ్ళతోని బీసీలకు రాజకీయ అవకాశాలు కానీ, బీసీలకు మరి విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో ఎలాంటి హక్కులు మరి అందవు అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా మరి ఈ సమాజానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకనే సోదరులారా, telangana రాష్ట్రంలో మరి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ద్వారా మరి ఈ ప్రజల్లో ఉండబడినటువంటి నాలుగు ఐదు శాతం లేనటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చే సందర్భంలో మరి వరుసగా పార్లమెంటు ఉభయ సభల్లో పాస్ అయ్యి రాష్ట్రపతి దగ్గరకు వచ్చి రాష్ట్రపతి దగ్గర నుండి బిల్లు మరి పాస్ అయ్యి ఇవాళ ప్రజలకు రిజర్వేషన్ అందించే సమయంలో మూడు నాలుగు రోజులు మాత్రమే కాలయాపన లేకుండా మరి అది చేరిపోయింది. మరి ఇంత మెజార్టీ ప్రజలైనటువంటి వీళ్ళ యొక్క హక్కుల కోసం మాట్లాడితే మాత్రం మరి వాళ్ళ పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి మరి bjp party, Congress party, BRS పార్టీలు మరి ఏ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నాయనేటటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి వాళ్ళ అన్ని పార్టీలు కూడా బీసీల ఓట్ల కోసం మాత్రమే ఎదురు చూస్తున్నాయి తప్పితే మరి వాళ్ళ బీసీలకు న్యాయంగా వాళ్లకు రావాల్సినటువంటి జనాభా తమాషా ప్రకారం వాళ్లకు రాజ్యాంగ ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకు అందించాలనేటటువంటి ఎవ్వరికి కూడా చిత్తశుద్ధి లేదనేటటువంటి వాస్తవాన్ని మరి నిన్న జరిగినటువంటి బంద్లో మరి ఆ బంద్ సందర్భంగా వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ మరి గుర్తించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడో ఒక చోట బీసీలు బలంగా ఉన్న చోట మాత్రమే మరి యొక్క బీసీలు ఇచ్చినటువంటి బంద్ ప్రశాంతంగా జరిగింది తప్పితే మరి మిగతా చోట్లల్లా మరి ఇవాళ ఇక్కడ సూర్యాపేట కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లాలలో కావచ్చు, మరి ఎక్కడ కూడా ఏ ఒక్క పార్టీకి సంబంధించినటువంటి అగ్రవర్ణ నాయకుడు మరి వాళ్ళ బీసీ ప్రజల ఓట్లతోని గెలిచినటువంటి ఏ నాయకుడు కూడా మరి ధర్నాలో మరి ఎందుకు పాల్గొనలేదో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళని మరి నిలదీయాల్సిందిగా మరొక మారు ఇక్కడ ఉండబడినటువంటి ప్రజల దగ్గరకి ఎవరైతే ఇవాళ మెజార్టీ ప్రజల ఓట్లతోని మరి ఏళ్ల తరబడి మరి ఇక్కడ శాసనసభ్యునిగా మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి మరి ఓడిపోయినటువంటి నాయకుడు కావచ్చు, గెలిచినటువంటి నాయకుడు కావచ్చు, మరి అనేక హోదాల్లో వాళ్ళ తిరుగుతున్నటువంటి బీసీల పుణ్యమాని బీసీల ఓట్లతోని మరి రాజకీయంగా ముందుకు వచ్చినటువంటి ప్రతి నాయకుని కూడా మరి అడుగడుగున రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీలు నిలదీయాల్సిందిగా బీసీలంతా మమేకమై మరి ఏదైతే telangana రాజ్య రాష్ట్ర ఏర్పాటు కోసం కంకణ బద్దులై ముందుకు పోయిర్రో మరి వాళ్ళ బీసీలందరూ కూడా ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణాలని మరి అగ్రవర్ణాల పాలకులుగా ఉండబడినటువంటి వాళ్ళని అడుగు అడుగున ఎండగడుతూ మరి బీసీలంతా ఏకమై మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవడమే కాకుండా రాజ్యాధికారాన్ని అందుకోవడం కోసం అందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ మరి యొక్క బీసీ యొక్క ద్రోహులుగా మిగిలిపోయినటువంటి అగ్రవర్ణ పార్టీలలో ఉండబడినటువంటి బీసీల ఓట్లతోనే ఇవాళ అధికారం ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మరి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత బీసీ యువతకు, బీసీ మేధావులకు, బీసీ మహిళా సోదరులకు అందరికీ కూడా ఉంది. అందరం ఐక్యమైనం, వాళ్ళ ఐక్యమై మరి వీళ్ళందరినీ కూడా ఎండగట్టేటటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి మరి ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క కుట్రలన్నిటి కూడా మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ రాష్ట్ర రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.